Welcome to Sirisha kitchen. Maida sugar వాడకుండా కుక్కర్లోనే ఆటా bananacake చేయండి. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. దీనికోసం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని సాల్ట్ వేసి ఒక ప్లేట్ పెట్టుకోవాలి. విజిల్ లేకుండా మూత పెట్టుకొని సిమ్లో కుక్కర్ని ప్రీహీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో 2 బనానాస్ వేసుకొని స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు దాకా బెల్లం యాడ్ చేసుకోవాలి. పావు కప్పు కుకింగ్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు బెల్లం తురిమి తీసుకుంటే బెల్లం తొందరగా కరిగిపోతుంది. ఈ విధంగా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇదే టైంలో మీకు కావాలంటే ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్ కూడా వేసి కలుపుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 2 కప్పులు గోధుమ పిండి, half spoon salt, half spoon baking soda, baking powder వేసుకొని బ్యాటర్ని బాగా కలుపుకోవాలి. మనకి ఎక్కడ ఉండలు లేకుండా బ్యాటర్ని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న బ్యాటర్లో 2 ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. మీరు వద్దు అనుకుంటే ఎల్లో తీసేసి వైట్ వరకైనా యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా బ్యాటర్లో ఎగ్స్ మొత్తం పూర్తిగా కలిసే విధంగా పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా పిండి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో 2 స్పూన్స్ దాకా చాకో చిప్స్ యాడ్ చేసుకోవాలి. మీకు చాకో చిప్స్ వద్దు అనుకుంటే మీరు కోకో పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. కొంచెం గోధుమ పిండి తీసుకొని పిండిని ఈ విధంగా వేసుకొని చూపిస్తున్న విధంగా ట్యాప్ చేసి ఎక్సెస్ పిండిని బయటకు తీసుకోవాలి. ఈ విధంగా రెడీ అయిన దాన్ని ముందుగా రెడీ చేసుకున్న పిండిని అందులో వేసుకొని ట్యాప్ చేసుకోవాలి. పైనుంచి ఇంకొన్ని చాకో చిప్స్ యాడ్ చేసుకొని ముందుగా ప్రీహీట్ అయిన కుక్కర్లో పెట్టుకొని విజిల్ లేకుండా మూత పెట్టుకోవాలి. 50 మినిట్స్ తర్వాత మనం టూత్పిక్తో చెక్ చేసుకోవాలి. ఇలా టూత్పిక్ ఏం అంటకుండా వస్తే కేక్ రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. వీడియో నచ్చితే లైక్ చేయండి.